హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డుని చాలా జ్యూసీగా అండ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి రవ్వ లడ్డూలు. ఇప్పుడు రవ్వ లడ్డుని తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకుంటున్నానండి. చిన్నగా ఉంటుంది కదా ఉప్మా రవ్వ, ఆ రవ్వను తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు వరకు కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలని ఒక కప్పు వరకు వేసుకొని మొత్తంగా ఇలా బాగా కలిపేసి మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే కనుక మనకి రవ్వ అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పది నిమిషాలు పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో అందులో సగం వరకు పంచదారని వేసుకోవాలండి. అంటే ఇక్కడ ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పంచదార అయితే సరిపోతుంది. మెత్తగా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలాచీ పౌడర్ కనుక లేకపోతే ఈ షుగర్లోనే ఒక నాలుగు ఇలాచీని కూడా వేసేసి వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత చూసుకుంటే కనుక మనకి రవ్వ అనేది చాలా సాఫ్ట్గా తయారైపోయిందండి. ఇలా మొత్తంగా ఒకసారి అడుగు నుంచి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు రవ్వ లడ్డూలోకి డ్రై నట్స్ని ఫ్రై చేసుకోవాలండి. అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న నెయ్యి కాస్త మెల్ట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా బాదం పలుకుల్ని అలానే కొద్దిగా జీడిపప్పుని వేసేసుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక తొందరగా మాడిపోయి చక్కగా ఫ్రై అవ్వవు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. కలుపుకున్నాక వీటిని తీసే ముందే కొద్దిగా కిస్మిస్ని కూడా వేసేసుకొని కొద్దిగా రోస్ట్ చేసేసి అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేసరికి ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా తీసుకున్నాక ఈ మిగిలిన నెయ్యిలోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ రవ్వ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే అడుగు నుంచి కూడా కలుపుకుంటూ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లోనే దగ్గర దగ్గరగా ఒక సెవెన్ మినిట్స్ కనుక మనం ఈ రవ్వని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే పొడి రవ్వలా విడివిడిగా వచ్చేస్తుందండి. ఇలా రవ్వను వేసుకున్న వెంటనే ఫ్లేమ్ అనేది తప్పకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది. ఇలా అడుగు మందంగా ఉండే ప్యాన్ తీసుకుంటే కనుక ప్యాన్కి అతుక్కోకుండా సెపరేట్గా అయిపోతుందండి రవ్వ అనేది మనకి. సో ఇలా లో ఫ్లేమ్లోనే అడుగు నుంచి కూడా పై వరకు కలుపుకుంటూ డ్రైగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి రవ్వని. ఇక్కడ చూసారా, ఒక నాలుగైదు నిమిషాల తర్వాత రవ్వ అనేది మొత్తంగా పొడిబారిపోయింది. ఇలా ఇంకో నాలుగైదు నిమిషాలు కనుక నెమ్మదిగా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటే మనకి పొడి రవ్వలా వచ్చేస్తుందండి. ఇక్కడ చక్కగా ఇలా విడివిడిగా వచ్చేయాలి రవ్వలాగా. అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని ఒక రెండు నిమిషాలు బాగా చల్లారనివ్వాలండి. ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి పంచదారని కూడా యాడ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా షుగర్ అనేది మెల్ట్ అయిపోయి మనం లడ్డూగా ప్రిపేర్ చేసుకోవడానికి ఫ్రీక్వెంట్గా ఉంటుందండి. ఇలా షుగర్ని పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని వేసేసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని కూడా వేసేసుకోవాలి. అలానే ఇక్కడ నేను కొద్దిగా డ్రై కోకోనట్ పౌడర్ని కూడా వేసుకుంటున్నానండి. ఉంటే గనక వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా అన్నింటినీ కూడాను వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఇలాచీ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ కనుక లేకపోతే మనం ముందుగా పంచదారని మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోకి ఒక నాలుగు ఇలాచీని కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తంగా బాగా కలిపేసుకోవాలండి. షుగర్ ఇంకా కొబ్బరి పొడి, డ్రై నట్స్ అన్నీ కూడా ఈవెన్గా రవ్వలో మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలుగా ఇలా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చక్కగా లడ్డూలు అనేవి చుట్టుకోవడానికి ఫ్రీక్వెంట్గా ఉంటుంది ఇలా. ఇంతే అండి. ఇలానే అన్నింటినీ చక్కగా లడ్డూల్లో చుట్టేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకుంటే కనుక ఈ రవ్వ లడ్డూల్ని టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. రవ్వ పొడి పొడిగా ఉండకుండా ఇలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఎవరైనా కనుక ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి రవ్వ లడ్డూలు. ఇంతే అండి, ఎంతో జ్యూసీ అండ్ సాఫ్టీ అయిన రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.